ఈ వీడియోలో హైడ్రా పనితీరు గురించి తెలుసుకుందాం. హైడ్రా అనేది హైదరాబాదులో అక్రమార్కుల గుండెల్లో గుబులు పుట్టిస్తున్న ఒక అద్భుతమైన సంస్థగా వర్ణించబడుతుంది. కాకపోతే ఈ హైడ్రాలో ఎన్నో లొసుగులు ఉన్నాయని చెప్పి నిన్న రంగనాథ్ ఇంటర్వ్యూ నాగేశ్వరరావుతో జరిగిన సందర్భంగా ఆ ఇంటర్వ్యూ చూస్తే అర్థమైంది. అయితే ఇక్కడ హైడ్రా ఏ పని చేస్తుంది? హైదరాబాద్ వరకే పరిమితం అవుతుందా, లేదంటే జిల్లాలంతటా వ్యాపించే అవకాశం ఉందా? హైడ్రా అనేది మొత్తం 139 పట్టణాలలో విస్తరించనుందా అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో చర్చించుకుందాం. ఇలా ఎన్నో విషయాలు డిస్కషన్లోకి వచ్చినప్పుడు ఈ హైడ్రా అనేది ముఖ్యంగా చెరువుల సంరక్షణ కోసం స్థాపించబడ్డ సంస్థగా పరిగణిస్తున్నారు. ఇది ఒక చెరువులనే కాదు, కబ్జా చేసిన ఏ అంటే గవర్నమెంట్కు సంబంధించిన భూములను కాపాడే సంస్థగా కాంగ్రెస్ పార్టీ లేదా రేవంత్ రెడ్డికి అనుకూలంగా పనిచేసేటువంటి సంస్థగా కొంతమంది చెప్తున్నా కానీ మొత్తానికి ప్రజాధనాన్ని దుర్వినియోగమే చేయడం కాదు, ప్రజల ఆస్తులను అంటే అసైన్మెంట్ ల్యాండ్లను ఆక్రమించుకొని పెద్ద పెద్ద కాలేజీలు నిర్మించినటువంటి ఒకే ఒక సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గం. ఈ రెడ్డి సామాజిక వర్గం అనేది తెలంగాణ రాష్ట్రంలో అనేక ఇన్స్టిట్యూషన్ల పేరుతో ముఖ్యంగా అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, ఇంకే పార్టీ అని లేదు, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు. మనం మొదటగా గుర్తు చేసుకుందాం మల్లారెడ్డిని. మల్లారెడ్డి ఆక్రమించిన ఆస్తుల విలువ అక్షరాల 2000 కోట్లుగా బయట గుసగుసలాడుతున్నాడు. సుమారుగా 4 చెరువులను కబ్జా చేసినట్టు మల్లారెడ్డి మీద ఆరోపణలు ఉన్నాయి. బఫర్ జోన్లలోనే మల్లారెడ్డి కాలేజీలు వెలిసినాయని మనందరికీ తెలిసిన విషయమే. ఇదే విధంగా పల్లా రాజేశ్వర్ రెడ్డి విషయానికి వస్తే, పల్లా రాజేశ్వర్ రెడ్డి అనురాగ్ యూనివర్సిటీని ఒక చెరువులో, ఆ చెరువు పేరు నాడెం చెరువు, అది పర్వతాపూర్ ఏరియాలో ఉంది, పీర్జాదిగూడ దగ్గర. ఈ పీర్జాదిగూడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఈ నాడెం చెరువులోని 100 ఎకరాలను ఆక్రమించి అనురాగ్ యూనివర్సిటీని నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొన్ని ముఖ్యమైన చెరువుల విషయానికి వచ్చినట్లయితే చాలా చెరువులు కబ్జాకు గురైంది. రామంతపూర్ చెరువును కబ్జా చేసి ఒక బడా రియల్ ఎస్టేట్ బిల్డర్, అతను రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే, ఆయన ఆక్రమించి ప్లాట్లు చేసి సాధారణ పబ్లిక్ అమ్మిండు. ఈరోజు రామంతాపూర్ చెరువు కూడా ఆక్రమణలో 130 ఎకరాలు ఆక్రమించబడింది. ఈ చెరువులన్నీ హైదరాబాదులో ఆక్రమించడం వల్ల, అడ్డగోలుగా ఆక్రమణలు జరగడం వల్ల మామూలు వర్షానికి వచ్చిన వాటరు ఎక్కడిదక్కడ నిలబడడం వల్ల రోడ్ల పైన ట్రాఫిక్ జామ్ సమస్య కాదు, భూగర్భ జలం పూర్తిగా ఇంకిపోవడం జరిగింది. ఉన్న చెరువులలో మురికి నీళ్లు కలవడం వల్ల కలుషితమైన నీరు భూగర్భంలోకి ఇంకడం వల్ల అదొక పెద్ద సమస్యగా వచ్చి మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులకు ఆస్కారం లభించింది. ఇలా ఎన్నో విషయాలను ఆలోచించుకున్నప్పుడు మొత్తానికి హైదరాబాదులో సుమారుగా ఇప్పటి వరకు 130 చెరువులలో 40% అంటే సుమారుగా 2000 ఎకరాల పైబడి భూమి ఆక్రమణలో ఉంది. అయినా సరే ఇప్పటి వరకు ఈ హైడ్రా అనేది కేవలం 40 ఎకరాల భూమిని మాత్రమే రికవరీ చేయగలిగింది. మిగిలిన 2000 ఎకరాలు అనేది సాధారణ పబ్లిక్ చేతులలో ప్లాట్ల రూపేణా చిన్న చిన్న ఇండ్లు నిర్మించుకున్న వాళ్ళ దగ్గర ఉన్నటువంటి భూమి 700 ఎకరాలుగా ఉంది. ఆ తర్వాత పెద్ద పెద్ద లీడర్ల దగ్గర ఉన్నటువంటి భూమి యూనివర్సిటీలు కావచ్చు, కాలేజీలు కావచ్చు, లేదంటే ఫామ్ హౌజులు కావచ్చు, ఇలా ఎన్నో పెద్ద పెద్ద బడా నిర్మాణ సంస్థలుగా వెలిసినటువంటి ఈ ఫామ్ హౌజుల రూపేణా సుమారుగా 1200 ఎకరాల ల్యాండ్ అనేది ఆక్రమణలకు గురైంది. ఈ ఆక్రమణలు అనేవి ఒక హైదరాబాద్ హిమాయత్ సాగర్, హుస్సేన్ సాగర్ వంటి పెద్ద పెద్ద రిజర్వాయర్లను కూడా వదలలేదు. హుస్సేన్ సాగర్ మొత్తం 1400 ఎకరాలుంటే ఈరోజు 800 ఎకరాలు మాత్రమే మిలిగింది. అందులో ఉన్న 600 ఎకరాల భూమి కబ్జాదారుల చేతుల్లో చిక్కిపోయింది. అదేవిధంగా హిమాయత్ సాగర్ విషయానికి వస్తే 5936 ఎకరాల ల్యాండ్ ఉండాల్సింది, అంటే సుమారుగా 6000 ఎకరాల ల్యాండ్కు ఈరోజు 4800 ఎకరాలు మాత్రమే ఉంది. ఈ రిజర్వాయర్లో 1200 ఎకరాల భూమి అక్రమార్కుల పాలయ్యింది. ఈ ఆక్రమణలన్నీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దల చేతుల్లోనే ఉండడం గమనించవచ్చు. ఇలా ఎన్నో విషయాలు మాట్లాడుకుంటే ఉస్మాన్ సాగర్ విషయానికి వస్తే అది 7000 ఎకరాలతో నిర్మించినటువంటి 1790 FTLతో నిర్మించినటువంటి ఒక రిజర్వాయర్ని ఈరోజు సుమారుగా అందులో 1200 ఎకరాల భూమి అన్యాక్రాంతమయ్యింది. దీనికి మొట్టమొదటి ఆద్యుడు, పునాది పోసిన వ్యక్తి ఎవరని అంటే తెలంగాణ రాష్ట్రమే కాదు ఆంధ్రాలో కూడా ఫేమస్ అయినటువంటి ఎన్టీ రామారావు. ఆయన యూనివర్సిటీల పేరిట మొదటి ఆక్రమణ చేయడం జరిగింది 15 ఎకరాల ల్యాండ్ని. అక్కడితోనే మొదలయ్యింది కమ్మ కులస్తుల ఆక్రమణలో బలైపోయింది ఉస్మాన్ సాగర్, సుమారుగా 1200 ఎకరాలు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో చెరువులు, రావిరాల చెరువులో కూడా వెంచర్లేసి సాధారణ పబ్లిక్ అమ్మిన రోజులు లేకపోలేదు.
1400 ఎకరాలలో ఉండాల్సిన రావిర్యాల చెరువులో ఈరోజు 1000 ఎకరాలు మాత్రమే మిలిగింది. 1000 లోపే 930 ఎకరాలు. ఇలా ఇబ్రాహీంపట్నం చెరువు విషయానికి వస్తే 1000 ఎకరాల చెరువును 800 ఎకరాలకు కుదించారు. అదేవిధంగా ఇంజాపూర్ చెరువు 530 ఎకరాల చెరువుకు 350 ఎకరాలు మాత్రమే మిలిగింది. ఇందులో కూడా చాలా వరకు అన్యాక్రాంతమయ్యింది. ఈ అన్యాక్రాంతంలో సాధారణ పబ్లికే ఎక్కువ మంది ఉన్నారు. ఇంజాపూర్ చెరువులో కట్టిన ఇండ్లలో నీళ్లు ఒక ఫ్లోర్ వరకు వచ్చినా కానీ అలాగే జీవనం సాగిస్తూ ఉన్నారు స్థానికులందరూ. ఇంజాపూర్ చెరువును ఆక్రమించిన వాళ్ళలో బడాబాబులు, వ్యాపారవేత్తలు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం కోసం అక్రమంగా ఎన్నో లేఅవుట్లను వేసిర్రు. అతిపెద్ద వెంచర్లుగా వేసి పెద్ద పెద్ద వెంచర్ల పేరిట ఆక్రమణలు చేసి దోచుకొని తిని బయటపడ్డారు. ఇప్పుడు సాధారణ పబ్లిక్ జీవితాలు మాత్రం అగమ్య గోచరంగా మారినాయి. ఇంజాపూర్ చెరువు తర్వాత ఇంకా నాగోల్ చెరువులో కూడా కబ్జాలకు గురయ్యింది. నాగోల్ చెరువు 100 ఎకరాలు ఉండాల్సి ఉంటే ఈరోజు నాగోల్ చెరువు కేవలం 90 ఎకరాలకే పరిమితమయ్యింది. 12 ఎకరాల భూమి అన్యాక్రాంతమై ఒక ఫంక్షన్ హాల్ వెలిసింది. అదే ఫంక్షన్ హాల్ ఈరోజు అదే చెరువులో ఉంది. ఈ ఫంక్షన్ హాల్ని ఎవరు కూలుస్తారు అనే విషయాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకపోతే అమీన్పూర్ చెరువు 500 ఎకరాలలో ఉండాల్సిన అమీన్పూర్ చెరువుని కేవలం 340 ఎకరాలకే పరిమితం చేసి ఆక్రమణదారులు, దోపిడి దొంగలు అమీన్పూర్ చెరువుని కూడా ఆక్రమించి మూసి కూపంగా, మురికి కూపంగా అమీన్పూర్ చెరువులోకి ఏది అది బడ్ అక్కడ పక్షుల కిలకిలలు, ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నటువంటి అమీన్పూర్ చెరువులో కూడా మురుగునీరు, పక్షులు లేకుండా కలుషితమైన నీరుతో నింపి దుర్మార్గమైన వ్యవస్థను సృష్టించింది కేవలం కమ్మ కులం. అది ఆంధ్ర నుంచి వచ్చిన కమ్మ కులస్తులు. ఇలా నిజాంపేటలో ఉన్నటువంటి 8 చెరువులలో 3 చెరువులు ఉన్నాయి. మిగతా 5 చెరువులు కబ్జా కోరల్లో చిక్కుకుపోయినాయి, కనుమరుగైపోయినాయి. బిఎన్ రెడ్డిలో ఉన్నటువంటి చేపల చెరువు కనపడకుండా పోయింది. ఎక్కడ పోయిందో ఎవరికి తెలియదు. ఏ ఎమ్మెల్యే అమ్ముకొని తిన్నాడనేది ఆలోచిస్తే లోకల్ ఎమ్మెల్యేల హస్తం ఉందని చెప్పి అందరికీ తెలిసిందే. నందనవనం ఉన్నటువంటి ఏరియాలో సుమారుగా 200 ఎకరాల ఉన్న నందనవనం గవర్నమెంట్ భూమి కేవలం 40 ఎకరాలు మాత్రమే అసైన్మెంట్ ల్యాండ్గా ఉన్న మిగతా భూమి అంతా ఎక్కడ పోయింది, ఎవరు కాలేజీలు కట్టుకున్నారు, ఏ సామాజిక వర్గం నిర్మించుకుందనే విషయం కూడా చాలామందికి తెలియదు. ఇలా ఎన్నో విషయాలు మాట్లాడుకుంటే మొత్తానికి ఫాక్స్ సాగర్ విషయానికి వస్తే ఈ ఫాక్స్ సాగర్ అనేది 120 ఎకరాలతో నిర్మించినటువంటి అతిపెద్ద చెరువు, తాగునీరు చెరువుగా అప్పట్లో చెప్పుకునేవాళ్ళు. కాలక్రమేణా జీడిమెట్లలో ఉన్న మురుగు మురికి అంతా ఫాక్స్ సాగర్లోకి చేరి ఫాక్స్ సాగర్ ఈరోజు కాలుష్య కాసారానికి మరో పేరుగా మారిపోయింది. అక్కడ స్థానికంగా ఉంటేనే వాళ్లకు ఆ మురికి నీళ్ళకెల్చి వచ్చిన గాలి సాధారణ పబ్లిక్ మీదకి వచ్చినప్పుడు చర్మ సంబంధిత వ్యాధులు వచ్చే స్థాయికి ఆ సాగరం అనేది చేరుకుందంటే ఆలోచించాలి. ఇలా మనం ఎన్నో విషయాలు మాట్లాడుకుంటే ప్రతి విషయంలోనూ కబ్జాదారులు ఈరోజు ధనవంతులుగా పరిగణింపబడుతూ లగ్జరీ కార్లలో తిరుగుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయ నాయకుల యొక్క దోపిడీ క్లియర్గా కనపడుతుంది. వీటన్నింటికి చెక్ పెట్టే ప్రయత్నమే ఈ హైడ్రా. అయితే ఈ హైడ్రాను వ్యవస్థాగతంగా సంస్థాగతంగా సరిగ్గా పనిచేయించినట్టయితే ఖచ్చితంగా చెరువులు ఆక్రమించినటువంటి భూములు అనేవి తిరిగి వస్తే కొంతమేరకు హైదరాబాదులో గ్రౌండ్ వాటర్ పెరిగే అవకాశం ఉంది. దాంతోపాటు జనాలకు మురికి నీళ్లు కాకుండా మంచి నీళ్లు వచ్చే అవకాశం ఉంది. ఒక బోరేసి తీసిన వాటర్లో ఆ వాటర్తో స్నానం చేయడం వల్ల అందులో ఉన్నటువంటి బ్యాక్టీరియా సాధారణ మురికి కాలువలో ఉన్న బ్యాక్టీరియాతో సమానంగా ఉంది అంటే అర్థం చేసుకోవాలి ఎంత కాలుష్యాన్ని భూమి లోపల వెదజల్లుతున్నారు ఈ దుర్మార్గులు అనే విషయాన్ని. కాలుష్యాన్ని వెదజల్లకుండా, జల కాలుష్యాన్ని రాకుండా కావలసినటువంటి కనీస చర్యలు కూడా తీసుకోకుండా యథేచ్ఛగా దుర్మార్గులు విచ్చలవిడిగా తమ వ్యర్థ పదార్థాలను మురికి కాలువల్లోకి, చెరువుల్లోకి వదిలేసి సాధారణ పబ్లిక్ యొక్క జీవితాలతోని వాళ్ళ ఆరోగ్యాలతోని ఆడుకుంటున్నారు. ఆరోగ్యాన్ని కాపాడడంతో పాటు అనేక సమస్యల పట్ల ఈ హైడ్రా అనేది అద్భుతంగా పనిచేసే అవకాశం ఉందని ఏవి రంగనాథ్ ఒక అద్భుతమైన స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఈ స్పీచ్ చూసిన తదనంతరం హైడ్రా పనితీరును మెచ్చుకోక మానలేదు. హైడ్రా అనేది బేష్ అయినప్పటికీ ఎంత కాలం ఉంటుంది? ఎందుకంటే బడా బడా లీడర్లు తలుచుకుంటే హైడ్రాను కనుమరుగు చేయడం పెద్ద లెక్కనా?
కొన్ని వేల వందల కోట్ల ఆస్తులుగా సమకూర్చుకున్న మల్లారెడ్డి వంటి పెద్దవాళ్లతో పెట్టుకున్నప్పుడు హైడ్రా అనేది ఆగుతుందా? హైడ్రా కూల్చివేతలనే కాదు, హైడ్రా అనే సంస్థని నిర్మూలించకుండా ఉంటుర్రా అనే విషయం ప్రశ్నార్థకమే. ఇలా ఎన్నో విషయాలు మాట్లాడుకున్నప్పుడు మొత్తానికి ఏది ఏమైనా కానీ హైడ్రా పనితీరు అద్భుతంగా ఉంది. ముఖ్యంగా పెద్ద పెద్ద రిజర్వాయర్లు, సాగర్లుగా, చెరువులుగా ఉన్నటువంటి హైదరాబాదులో ఒక 10 చెరువులను కాపాడుకుంటే హైదరాబాదులో తాగునీరు సమస్య రాకుండా ఉండే అవకాశం ఉంది. ఆ 10 చెరువులలో ముఖ్యమైనవి హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్, షామీర్పేట్ లేకు, అలాగే హుస్సేన్ సాగర్, రావిరాల చెరువు, ఇంజాపూర్ చెరువు, ఉందానగర్ చెరువు, ఫాక్స్ సాగర్, రామంతాపూర్ చెరువు, ఇలా ఈ 10 చెరువులు పెద్ద పెద్దవి సుమారుగా 300 ఎకరాల పైబడి భూమిలో నిర్మించినటువంటి చెరువులు ఇవి. ఈ చెరువులను కాపాడుకుంటే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రానికి, హైదరాబాదుకు భూగర్భ జలాన్ని సమకూర్చే అవకాశం ఉంటుంది. వీటిని రీస్టోరేషన్ సాధ్యమైనంత తొందరగా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి అధికారులకు సూచన చేయడం జరుగుదాం. అంతేకాకుండా అధికారులతో ఈ విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆ తర్వాత ఎన్నో ఆక్రమణలు అరికట్టే ప్రయత్నం కూడా చేద్దాం.